నమస్తే అండి. ఎవరైతే హయత్నగర్లో నూట యాభై గజాల్లో కట్టిన G plus one independent house గురించి చూస్తున్నారో వారి గురించి ఈరోజు నార్త్ ఫేస్లో కట్టిన G plus one new independent houses అనేవి తీసుకురావడం జరిగింది. That lift ప్రొవిజన్తో తీసుకురావడం జరిగిందనమాట. సో మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావాలంటే మీ నుంచి ఎప్పుడు కోరుకునేది ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము రెగ్యులర్గా పోస్ట్ చేసే కంటెంట్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే మీరు కనుక ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేస్తే ఈ వీడియో అనేది చాలామందికి రిఫర్ అవుతుంది. సో వాళ్ళకి ఎవరైతే నూట యాభై గజాల్లో మంచి హౌస్ చూస్తున్నారో ఆన్ the time వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసి వాళ్ళు ఇల్లు సొంతం చేసుకోగలరు. సో మనం ఎక్కడ ల్యాక్ చేయకుండా వీడియోలోకి డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మీకు అవుట్ సైడ్ ఎలివేషన్ అనేది చూపెడుతున్నాను చూడండి. సో ఇవి టూ హౌసెస్ అనేవి మనకి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో ఎక్సలెంట్ డిజైన్తో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మీరు ఆల్రెడీ వీడియోలో చూస్తున్నారు హౌసెస్ అనేవి ఎంత నీట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందో. సో ప్రతి ఒక్కటి అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎలివేషన్ కానీ, అలాగే ప్రతి ఒక్కటి టైల్స్ కానీ, డిజైన్స్ కానీ, డోర్స్ కానీ, విండోస్ కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగిందనమాట. సో మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి parking area with lift provision ఇవ్వడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు కార్ పార్కింగ్ ఏరియా అనేది ఈజీగా మూడు కార్లు అనేది మనం ఇక్కడ లొకేట్ చేసుకోవచ్చు. కింద వన్ బిహెచ్కే పోర్షన్ రావడం జరుగుతుంది రెంటల్ పర్పస్ కోసం. సో వన్ బిహెచ్కేకి ఈజీగా five to six K rents అనేవి రావడం జరుగుతుంది ఈ ఏరియాలో. అలాగే సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి మెయిన్గా టేక్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. కింద ఒకటే డోరు మనకి సింగిల్ హ్యాండెడ్ డోర్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఫుల్ టేక్తో మంచి డిజైన్తో ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి మీకు ఎంట్రీలోనే హాల్ ఉంటుంది. మొత్తం ఇట్లా రైట్ సైడ్ వైడ్గా హాల్ ఉంటుంది. చిన్న టీవీ యూనిట్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ ఇది హాల్ అనమాట. కొంచెం హారిజెంటల్గా రావడం జరుగుతుంది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. వన్ బిహెచ్కే అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఒక కిచెన్ ఉంటుంది, పూజా గది ఉంటుంది, ప్లస్ మనకు ఒక హాలు, ఒక బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో దీనికి అప్రాక్సిమేట్లో five to six K rents అనేది రావడం జరుగుతుంది. సో రెంటల్ పర్పస్ కోసం కూడా పూజా గది అనేది ఇవ్వడం జరిగింది అనమాట. నేను ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినట్టే ఎక్కడంటే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. మీకు ప్రతి ఈచ్ పార్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, క్లియర్గా చూడండి. సో ఇది వచ్చేసి మనకి కిచెన్ అనమాట. కిచెన్లో మీరు వైట్ టైల్స్ చూసుకోవచ్చు. కిచెన్ దీని బిసైడ్లో వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది.
బ్యాక్ సైడ్లో వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాషింగ్ మిషన్ లొకేట్ చేసుకోవచ్చు కావాలంటే, లేదంటే కిచెన్ సామాన్ కూడా ఏదైనా ఏదైనా మీకు కావాలంటే ఏదైనా లొకేట్ చేసుకోవచ్చు. సో హౌస్కి అయితే మంచి వెంటిలేషన్ ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ నుంచి కానీ బ్యాక్ సైడ్ నుంచి కానీ బోత్ సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంటుంది. నెక్స్ట్ మీకు వచ్చేసి ఒక బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సింగిల్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్, రూమ్ కూడా చాలా పెద్దగా రావడం జరిగింది. ఒక విండో ఇవ్వడం జరిగింది అనమాట. అద్భుతంగా ఇవ్వడం జరిగింది. రెంటల్ పర్పస్ కోసం చాలా బాగా కట్టడం జరిగింది. కింద మొత్తం మార్బుల్స్ వాడడం జరిగింది. వైట్ మార్బుల్ అనేది యూజ్ చేయడం జరిగింది అనమాట. మీరు డోర్స్ కూడా చూడొచ్చు, లియో డోర్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. సో కింద ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది, అటాచ్డ్ వాష్రూమ్ చూసుకోవచ్చు. మీరు ఏ స్టైల్ కావాలన్నా ఆ స్టైల్లో లొకేట్ చేసుకోవచ్చు. ఇండియన్ స్టైల్ అంటే ఇండియన్ స్టైల్, వెస్ట్రన్ స్టైల్ కావాలంటే వెస్ట్రన్ స్టైల్. సో టోటల్గా ఇలా ఉంటుంది. ఆ సింగిల్ బెడ్రూమ్లో సింగ్ బెడ్రూమ్ పోర్షన్ అనేది ఇలా ఉంటుంది. సో ఇది టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా ఉంటుంది వన్ బిహెచ్కే. సో మీరు చూసారు కదా మొత్తం టోటల్గా ప్రతి ఒక్కటి. సో చూసారు కదా. సో వీడియోని ఎప్పుడు నేను ఎప్పుడు చూసాను ఎప్పుడు చూసినా కూడా ప్రతి ఒక్క ఈచ్ పార్ట్ అనేది మీకు ప్రతి మా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రేటు, లొకేషన్ అనేది వీడియో లాస్ట్లో చెప్పడం జరుగుతుందండి. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. వీడియో లాస్ట్లో ప్రైజు, లొకేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. సో స్టార్టింగ్లోనే ప్రైజు, లొకేషన్ అనేది చెప్పము. సో లాస్ట్లో మీకు వీడియో ఇల్లు మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో దాన్ని వర్తబుల్ మేము ప్రైస్ చెప్పినప్పుడు ఇల్లు మొత్తం చూపించి ప్రైస్ చెప్తేనే దానికి వర్త్ అనిపిస్తుంది. అందుకనే ప్రతి వీడియోలో ఇల్లు చూపించిన తర్వాతనే మీకు ప్రైస్ గురించి చెప్తాము. సో ఇప్పుడు మీరు చూసారు కదా, మనం స్టెప్స్ ఎక్కి వచ్చాము. ఇట్లా సర్కిల్ షేప్లో మనకి రావడం జరుగుతుంది. అంటే యూ షేప్లో స్టెప్స్ అనేవి రావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ బయట చూసుకోవచ్చు, ఇదంతా బాల్కనీ. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసాం. ఫస్ట్ ఫ్లోర్ కూడా ఆల్రెడీ వీరు లిఫ్ట్, చాలామంది లిఫ్ట్ ప్రొవిజన్ ఇస్తారు. వీళ్ళు లిఫ్ట్ కూడా లొకేట్ చేయడం ఇవ్వడం జరుగుతుంది. అదొక ఎస్పెషల్ పార్ట్ అనమాట. సో ముందర చూసారు కదా, గ్లాస్తో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనమాట. ఫుల్ టేక్తో ఇవ్వడం జరిగింది. ఆ పెయింటింగ్ కూడా అద్భుతంగా వేయడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి మీరు చూసుకోవచ్చు, ఎంట్రీలోనే హాల్ ఉంటుంది, హారిజెంటల్ హాల్ ఉంటుంది. రైట్ సైడ్లో వాల్కి టోటల్ ఆయిల్ పెయింట్తో మంచి డిజైన్ అనేది వేయడం జరిగిందనమాట. ఇది జస్ట్ మనకి లివింగ్ ఏరియా లెక్క కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. వచ్చిన గెస్ట్లని ఇక్కడ కూర్చోబెట్టవచ్చు. ఇది దాటిన తర్వాత ఇంకా మంచి హాల్, ఇంకా మంచిగా వైడ్ రేట్తో మనం నార్మల్గా రెగ్యులర్గా టీవీ యూనిట్తో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇది మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇలాంటి మంచి హాలు ప్లస్ లివింగ్ ఏరియాతో రావడం అనేది రేర్గా రావడం జరుగుతుంది హౌసెస్ అనేవి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రెండు విండోలు ఇవ్వడం జరిగింది. మంచి మంచి వెంటిలేషన్ ఉంటుంది, హాల్తో కనెక్ట్ ఉంది. సో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. దీని ఫ్రంట్ దీనికి మనకి టీవీ యూనిట్ అనేది ఇలా ఇవ్వడం జరిగింది. సైడ్కి సెల్ఫ్స్ ఇచ్చి మధ్యలో కొంచెం టైల్స్తో డిజైన్ ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ కింద గ్రనైట్ యూస్ చేయడం జరిగింది అనమాట. సో ఇలా ఉంటుంది టోటల్ హాల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మీకు సేమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో పూజా గది ఎలా ఉంటుందో ఇలా కూడా అలా ఉంటుంది. కాకపోతే కొంచెం వైడ్గా రావడం జరుగుతుంది పూజా గది అనేది.
అక్కడ గ్రనైట్ ఒకటి యూస్ చేయడం జరిగింది. సో కిచెన్ కొంచెం పెద్దగా రావడం జరుగుతుంది. సేమ్ టైల్స్ ఉంటాయి, డిజైన్స్ వైట్ కలర్ టైల్స్, ఒక విండో ప్లస్ వాష్ ఏరియా కూడా మనకి కిచెన్ బ్యాక్ సైడే రావడం జరుగుతుంది అన్నమాట. చూసుకోవచ్చు మీకు దేనికి ప్రతి ఒక్క దానికి సఫిషియెంట్ సెల్ఫ్స్, టైల్స్, ప్రతి ఒక్క కాడ టైల్స్, డిఫరెంట్ డిజైన్స్. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సరౌండింగ్స్ మొత్తం హౌసెసే ఉంటాయి. ఈ టూ హౌసెస్ డెడ్ ఎండ్లో రావడం జరుగుతుంది కాబట్టి పార్కింగ్ ఏరియాకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే అన్నదమ్ములు ఇద్దరు కలిసి కొనుక్కోవాలనుకుంటే ఈ ఇల్లు మంచిగా కొనుక్కోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఒక మంచి మాస్టర్ పీస్ అనేది చెప్పొచ్చు. వాల్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, రూము ఎంత పెద్దగా రావడం జరిగిందో, డైమెన్షన్స్ కానీ అద్భుతంగా ఉంటాయి. సో ఒక విండో ఇవ్వడం జరిగింది. గ్రేట్ మనకి మంచి పెయింట్ ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్లో. ఫాల్ సీలింగ్ డిజైన్, అలాగే ఈ ఆయిల్ పెయింట్తో మంచి డిజైన్ వేయడం జరిగింది వాల్కి అనేది. అదొక ఎక్స్పెషల్ పార్ట్ అని చెప్పొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అయితే హైలైట్ ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం వెస్ట్రన్ స్టైల్లోనే రావడం జరుగుతుంది అనమాట. ఇక వాష్రూమ్స్ అనేది లొకేట్ చేయలేదు. సో సేమ్ ఉంటుంది, ఇలా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇలా ఉంటుంది. డోర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. బెడ్రూమ్కి కనెక్ట్ అయ్యే డోర్ అనేది అద్భుతంగా చేయడం జరిగింది. బాత్రూమ్స్కి మనకి లియో డోర్స్ అనేది వాడడం జరిగిందనమాట. సో ఇది కామన్ వాష్రూమ్. ఇది మీకు ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. కింద టైల్స్ ఉన్నాయి, పైన సరౌండింగ్స్ మొత్తం టైల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. మన చిల్డ్రన్ బెడ్రూమ్లో ఐపీఎల్ ఐకాన్తో ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఒక విండో ఇవ్వడం జరిగింది. ప్లెయిన్ వైట్ అనేది ఇవ్వడం జరిగింది. ప్లెయిన్ వైట్ పెయింట్ అనేది ఆరెంజ్ పింక్ డాష్ పింక్లో మనకి కలర్ అనేది డిజైన్ చేయడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో చాలా బాగా రావడం జరిగింది. రూమ్ కూడా చూసుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసి టోటల్గా మీకు చెప్పాను కదా, నూట యాభై గజాలు, జీ ప్లస్ వన్, కింద వన్ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే ఓనర్స్ ఉండడానికి. సో కింద మంచి పార్కింగ్ ఏరియా, అది మెయిన్ హైలైట్ ఏంటంటే పార్కింగ్ ఏరియా అద్భుతంగా ఇవ్వడం జరిగిందనమాట. సో పార్కింగ్ ఏరియా. సో మీకు సరౌండింగ్స్ మొత్తం చూపెడతాను. కింద గ్రౌండ్లో కూడా దీని పక్కనే మనకి సీసీ రోడ్ కూడా అవైలబుల్గా ఉంది. డైరెక్ట్ బస్ స్టాండ్కి రోడ్ యాక్సెస్ ఉంటుందన్నమాట ఆ రోడ్ ఆ రోడ్ అనేది. నెక్స్ట్ టెర్రస్ ఎక్కి మీకు లొకాలిటీ చూపెడతాను చూడండి. సో ఇది టోటల్గా లొకాలిటీ, మీకు సరౌండింగ్స్ మొత్తం చూసుకోవచ్చు. ఇది టోటల్గా లొకాలిటీ. పైన కూడా లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. ఫ్యూచర్లో మీరు కావాలంటే ఇంకో ఫ్లోర్ వేసుకోవాలంటే ఇంకో ఫ్లోర్ ఇవ్వచ్చు. ఇక్కడ డిజైన్ కోసం గ్లాస్ ఇవ్వడం జరిగింది. ఆ పైన మనం మినీ ఫంక్షన్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి ఫంక్షన్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఉన్నా పైన చేసుకోవచ్చు. కావాలంటే మీరు పెంట్ హౌస్ కూడా లొకేట్ చేసుకోవచ్చు. సో ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి హయత్నగర్లో ఉంటుంది. Hayatnagar bus stand back side నుంచి స్ట్రేట్ రూట్ ఉంటుందన్నమాట. Just one point six kilometres డిస్టెన్స్లో ఉంటుంది. సో ఈ హౌస్ రేటు విషయానికి వచ్చేస్తే కోటి అరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. రెండు హౌజెస్ ఒక్కటి ఈచ్ వన్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. రెండు హౌజెస్ అనేవి సేమ్ ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీరు మీకు ఈ ఇల్లు కనుక నచ్చినట్టయితే పైన మీకు నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. మేము డైరెక్ట్ విజిట్ చేపించి మీకు అనేది చూపెట్టడం జరుగుతుంది హౌస్ అనేది. సో హయత్నగర్లో ఎవరైతే ఇల్లు చేస్తున్నారో, మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హయత్నగర్లో ఇల్లు చూస్తున్నారో ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video.